Nellore జిల్లా indukurupet మండలంలోని నరసాపురం ప్రైమరీ మోడల్ పాఠశాల నందు మండల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత ఉపాధ్యాయురాలు పరమేశ్వరమ్మకు పాఠశాల సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల కమిటీ చైర్మన్ సనుమూరు సురేఖ విచ్చేసి పరమేశ్వరమ్మను సాలువతో సత్కరించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయురాలు పరమేశ్వరమ్మకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం సంతోషకరమన్నారు. పరమేశ్వరమ్మ కృషి వల్లే అవార్డు రావడం జరిగిందన్నారు. పాఠశాలకు వచ్చిన కొద్ది కాలంలోనే పిల్లలకు ఎంతో ఇష్టమైన టీచర్గా పరమేశ్వరమ్మ దగ్గరయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది రామశేషమ్మ, మాధవీలత, ముంతాజ్ బేగం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
గర్వపడుతున్నాను కూడా నేను. ఎందుకంటే మేడం అంటే ఈ మండలానికి రావడం ఇదే ఫస్ట్ టైము. నేను ఇంతకు ముందు అసలు మండలంతో పరిచయం లేదు, ఇక్కడ టీచర్లు ఎవరు కూడా పరిచయం లేదు. కానీ వచ్చిన తర్వాత చాలా బాగా కలిసి ఉండటం కానీ, ఏదైనా వర్క్ చెప్తే చేయడం కానీ, తర్వాత మెయిన్ ఏంటంటే మనకి రూమ్స్ చాలా తక్కువ, పిల్లలు ఎక్కువ. అదేవిధంగా మనకి మేడం ఇట్లా ఒకటో తరగతి కిచెన్ రూము చాలా ఇరుగ్గా ఉంటుంది వాస్తవంగా. ఎందుకంటే అక్కడ వాటర్ ఫిల్టర్ ఉంటుంది, అదేవిధంగా కొన్ని వేరే వస్తువులు కూడా ఉన్నాయి. అక్కడనే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. అంటే పర్లేదు లేదు సార్ నేను తీసుకుంటా అని చెప్పి ఆ కిచెన్ రూమ్నే ఒక క్లాస్ రూమ్గా చేసుకొని ఆ చిన్న పిల్లలతోనే అక్కడే ఉంటూ మేడం వాళ్ళకి చెప్తూ బోధిస్తూ, అదేవిధంగా దాంతోపాటు ఫిఫ్త్ క్లాస్ ఇందాక మేడం అన్నట్టు ఈ ఫిఫ్త్ క్లాస్ అనేది హై స్కూల్ నుంచి రావడం వల్ల వాళ్ళ క్రమశిక్షణ అనేది కంప్లీట్గా లేదు ఎవరికి దగ్గర. ఒకరో ఇద్దరు తప్ప మిగతా దగ్గర అమ్మాయిలే లేదు, అబ్బాయిలే లేదు. వాళ్ళ చదువు కూడా అంతంత చదువు కూడా అంతంత మాత్రమే ఉంది. వాళ్ళకి మ్యాథ్స్ అనేది చాలా, ఎందుకంటే భవిష్యత్తులో అదే ఉపయోగం. అటువంటి మ్యాథ్స్ కష్టమైన సబ్జెక్టు కూడా వాళ్ళకి సులభమైన రీతిలో వివరిస్తూ ఉండటం వల్ల ఈ అవార్డుకి, అంటే ఇంతకుముందు మేడం ఇదే మండలంలో పనిచేస్తుందని చెప్పి ఇప్పుడే తెలుస్తుంది. దాదాపు మొత్తం సర్వీస్ అంతా కూడా అదే ఫస్ట్ అక్కడ అనంతసాగరం మండలంలో చేసినట్టున్నారు కదా, ఓకే ఓకే. ఇక్కడ తర్వాత ఈ అవార్డుకి మేడం అర్హురాలని నేను భావిస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా అనతి కాలంలోనే జిల్లా స్థాయిలో కూడా ఉత్తమ అవార్డు పొందాలని చెప్పి మా పాఠశాల తరఫున, మా స్టాఫ్ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం.
మేడం గురించి నాకు పరిచయం ఎప్పుడంటే, రేపు పిల్లలు వినండి, మన మేడం గురించి నాకు పరిచయం ఏంది మీరు వినాలి కదా, అందరు నోటికే చేసుకోండి. అయితే మేడం నాకు బస్సుల్లో అప్పుడప్పుడు, నేను బస్సులో వస్తుంటే అప్పుడప్పుడు కనిపించేవాళ్ళు మేడము. ఏదైనా కాంప్లెక్స్లో అయితే మాట్లాడేవాళ్ళము. ఏదైనా కాంప్లెక్స్లో మేడం వాళ్ళకి బస్సులు లేకపోతే మా కార్లో అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు బాగా మాట్లాడేవాళ్ళు. సరే మేడం మనకి ట్రాన్స్ఫర్లు అయినప్పుడు మేడము వచ్చే ఛాన్స్ ఉంది, మేడంకి ఇంకా చాలా సర్వీస్ ఉంది కాబట్టి హెచ్ఆర్ఏ తీసుకోరు కాబట్టి నాన్ హెచ్ఆర్ఏ తీసుకునే అవకాశం ఉంది అనుకొని 99% అనుకుంటే వచ్చి అనుకున్నట్టే మేడం వచ్చారు. వచ్చిన తర్వాత మేడం గురించి తెలిసింది. అంతవరకు మేడం బాగా మాట్లాడుతుండేవాళ్ళు, బాగానే ఉండేవాళ్ళు, చాలా పాజిటివ్గా యాక్సెప్టెడ్గా ఉంటారు. మేడం ఏడుందంటే అక్కడంతా వాతావరణం అంతా చాలా ఆహ్లాదంగా మేము ముగ్గురము హ్యాపీగా తమాషాగా నవ్వుకుంటా అంత హ్యాపీగా ఉంటాము. సరే, మేడం ఎలాంటి టీచరు అనేది నాకైతే తెలియదు ఇంతవరకు. నేను ఎప్పుడు మేడం గురించి వినలేదు, ఎప్పుడు చూడలేదు. వచ్చి జాయిన్ అయిన రోజే మేడము అక్కడ వరండాలో కూర్చున్నారు. నేను అక్కడ మేడం పక్కనే కూర్చున్నా, పలకరిస్తున్నా మేడంని. నాతో మాట్లాడితేనే వచ్చిన రోజు క్లాస్ ఏదో పిల్లలకి తీసుకున్నారు. తీసుకుని నాతో మాట్లాడుతుంటే నా రైట్ కొడుతున్నారు మేడం. ఈ రైట్ కొట్టే దాంట్లో ఖచ్చితంగా తప్పుల్ని తప్పు పడుతున్నారు, రైట్ని రైట్ పడుతున్నారు. బహుశా నేనైతే చేయలేనేమో, ఒకే పని మీద ఉంటానేమో, మాట్లాడుతుంటే మాట్లాడే దాని మీద, చదువు చెప్పేటప్పుడు చదువు చెప్పే దాని మీదే ఉంటానేమో. మేడం ఒక పక్క మాట్లాడుతానే రైట్ పడుతున్నారు. రెండోది వచ్చి వచ్చిన తర్వాత మాకు రూమ్ ఫెసిలిటీ లేకపోయినా వాళ్ళ రూమ్ ఇచ్చినా ఏం మాట్లాడకుండా వాళ్ళు మాట్లాడకుండా వెళ్ళి 1వ తరగతితో పాటు 5వ తరగతి మ్యాథ్స్ ఇచ్చినా కూడా రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా చాలా చక్కగా మాతో చాలా తొందరగా చాలా కలిసిపోయి చాలా చక్కగా పిల్లలకి బోధిస్తూ ఉన్నారనమాట. ఈ మేడం గురించి ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి, కానీ చెప్పే టైమే ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి చెప్పడానికి చాలా మంది ఉన్నారు కాబట్టి మన పాఠశాల అందరికీ మేడం అంటే చాలా ఇష్టమైన మేడము. కాబట్టి ఇలాంటి మేడంకి ఇంకోటి చెప్పాల్సిన మర్చిపోయిన విషయం ఏంటంటే, ఆ రోజు ప్రోగ్రాం జరిగేటప్పుడు బ్యాడ్ లక్, మా బ్యాడ్ లక్ అనుకోవాలి మేము. అనుకోకుండా అందరం డేట్స్ ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. నాకు ఒక డేట్ ఫిక్స్ అయిపోయి నేను ఊరెళ్ళాల్సి వచ్చింది. మేడంకి డేట్ ఫిక్స్ అయ్యి మేడం ఒక దగ్గర ఉన్నారు. మేడంకి సార్కి అనుకోకుండా సెలవు పెట్టాల్సి వచ్చింది. మా పాఠశాల తరఫున 5 మంది టీచర్లకి ఒకే ఒక మేడము ఫంక్షన్కి హాజరు కావాల్సి వచ్చింది. అది మాకు చాలా కొరత. ఆ కొరతని మేము ఈ రూపంలో ఫిల్ చేసుకుంటున్నాం అనుకుంటున్నాము. కాబట్టి మేడంకి అవార్డు వచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మేడంకి ధన్యవాదాలు.
ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు, ఎందుకంటే ఫస్ట్ క్లాస్ వాళ్ళకి చాలా కొంత మాత్రమే తెలుస్తుంది, వాళ్ళకి అంత అవగాహన ఉండదు. కాబట్టి ఫిఫ్త్ క్లాస్ వాళ్ళైతే చాలా మా మేడంకి అవార్డు వచ్చింది, మా మేడం చాలా మంచి మేడం, మా మేడం మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మేడం అని చెప్పి వాళ్ళు ఉదయం నుంచి ఏం మాట్లాడతారా మీ మేడం గురించి అంటే చాలా హ్యాపీగా వాళ్ళ మనసులో ఉండే భావాలన్నీ చెప్తూ ఉన్నారు. అయితే పరమేశ్వరి మేడం గారికి ఈ స్కూల్తో నాకు ఫ్రెండ్షిప్ అనేది కాదు, మేడంతో నాకు 4 ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఫస్ట్ మేడం నాకు వ్యాన్లో పరిచయం.
ఆ తర్వాత అలాగే ఆ ఫ్రెండ్షిప్ మా ఇంటి దగ్గర కూడా ఫ్రెండ్షిప్ దగ్గరలోనే ఉన్నారు మేడం గారు, వాళ్ళ ఇల్లు కూడా మా ఇంటికి దగ్గరగానే ఉంది. సో అలా అలా మేము బస్సులో, వ్యాన్లో అలా చాటింగ్ చేస్తూ మేడంతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. మేడంతో ఉన్న కాసేపు సరదాగానే ఉంటుంది ఎప్పుడు. మేడంతో మాట్లాడుతూ ఉంటే ఎప్పుడు ఫన్నీగా, హ్యాపీగా, జోయల్గా అలా స్టార్ట్ అయింది మేడంతో ఫ్రెండ్షిప్. అలా అలా పెరిగి మన స్కూల్కి కొత్త టీచర్స్ వస్తున్నప్పుడు మేడం నేను చాలాసార్లు, మేడం మీరు ఖచ్చితంగా మన స్కూల్కి రండి, మీరు వస్తే చాలా బాగుంటుంది రండి అని చాలాసార్లు అనడం జరిగింది. మరి అవకాశం వస్తుందా రాదా అనుకుంటూ ఉన్నాను. కౌన్సిలింగ్ జరిగేటప్పుడు అయితే మిడ్ నైట్ 2 o'clock ఒక్కసారి ఓపెన్ చేసా ఫోన్. ఓపెన్ చేయగానే మన నర్సాపురం స్కూల్కి పరమేశ్వర మేడం గారు సెలెక్ట్ అయినట్టు చూడగానే చాలా.